చరిత్ర గురించి, మన సనాతన ధర్మం గురించి మనం ఎంతగా గొప్పగానో చెప్పుకోవచ్చు, ఆ హక్కు మనకుంది.
చెప్పడమే నిజమే.
మా దేవుణ్ణి మాత్రం కించపరిచే హక్కు ఎక్కడిది అని క్వశ్చన్ చేస్తున్నారు స్వామి.
వాళ్ళు క్వశ్చన్ చేయకూడదు, జస్ట్ మూసుకుని ఉండాలి.
ఎందుకంటారు?
ఎందుకని? ఎవడైనా హిందువు క్రైస్తవుల ఇంటికి ముస్లిం ఇంటికి వెళ్ళి మా దేవుణ్ణి నమ్ముకో, నమ్ముకోకపోతే నరకానికి వెళ్తామని చెప్పారా? అన్నారా? ఎక్కడన్నా చూపించారా? చూపిస్తారా?
మేము అలా చెప్పట్లేదు, సువార్తను ప్రకటించుకుంటున్నాం అంటున్నారు.
చెప్పు తీసుకు కొడతాం, చెప్పు తీసుకు కొడతాం. హిందువులు ఇప్పుడు నేను ఉన్నాను, ఎక్కడ మాట్లాడుతున్నా? గుళ్ళో మాట్లాడుతున్నా. అర్థమైందా? ఇప్పుడు రాముడు గురించి చెప్పానా? కృష్ణుడి గురించి చెప్పానా? ఎక్కడ చెప్తున్నాను? గుళ్ళో.
గుళ్ళో చెప్పారు.
నువ్వు చెప్పుకో, నీ సువార్తో శవార్తో ఎండిపోయిన పీనుగు వార్తో చెప్పుకో చర్చిలో. ఎవడొద్దన్నాడు? హిందువులు ఇంటికి వస్తే చెప్పు తీసి కొడతాం.
మరి హిందువులు ఎందుకు మా హిందూ సనాతన ధర్మం అని చెప్పేసి కొన్ని హిందూ సంఘాలు ప్రకటించుకుంటూ తిరుగుతున్నారు, మరి అది తప్పు కాదా అని అంటున్నారు.
హిందువుల దగ్గరికి వెళ్తున్నాం, అది ఎలా తప్పు అవుతుంది? మీ ఇంటికి వచ్చావా చెప్పు, మీ ఇంటికి వచ్చావా? ఎవడు రాలే కదా.
అవును.
క్రైస్తవుల పేటకో ముస్లింల పేటకో హిందువులు వెళ్ళరు, కానీ హిందువుల పేటకు వాళ్ళు వస్తారు. విపి రెడ్డి అని ఒక పాస్టర్ ఉన్నాడు, స్పష్టంగా చెప్పాడు, మనం హిందువులు ఇళ్ళకి వెళ్తున్నాం కాబట్టి ఏదో అలా నడిచిపోతుంది మత మార్పిడి, పొట్టా బట్టాను, అదే పాకిస్తాన్లో మనం చేయగలమా అన్నాడు.
ఓకే.
నిన్న ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టారు, ఎవరో 1,00,000 రూపాయలంట నెలకి ఎవరైనా పాస్టరు పాత బస్తీలో మత ప్రచారం చేస్తే అన్నాడు. HIT TV ద్వారా సో పాస్టర్లకి ఆఫర్
ఆఫర్, బంపర్ ఆఫర్ ఇస్తున్నారు.
1,00,000 రూపాయలు పాత బస్తీలో పాప ప్రచారం చేస్తే.
పాప ప్రచారం చేసి.
వాళ్ళు పాపులు కదా వాళ్ళు, అందుకు వాళ్ళు అన్న, నేను అనలేదు బాబాయ్, నేను అనలేదు.
ఓకే, వాళ్ళు పాపులు అంటారు. ఓకే, వాళ్ళన్నారు, మీరు అనలేదా?
నేను ఎందుకంటే నువ్వెవరమ్మా? What is your occupation? You are anchor, correct?
అవును.
Same.
Okay, కరెక్టే.
You accept you are anchor, they accept they are sinners.
అవును, నేను accept. Okay, వాళ్ళే యాక్సెప్ట్ చేశారంటారా?
వాళ్ళ బుక్ నేను చెప్పలేదు కదా, వాళ్ళు నేను చెప్పలేదు కదా,
వాళ్ళ బుక్ చెప్పింది అంటారు. మొత్తం మీద హిందూ సనాతన ధర్మం ప్రకారము హిందువులు మనుషులు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఎన్ని పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అంటారు?
వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం అంటారు. ఎందుకంటే దేవుళ్ళే ఇద్దరు ముగ్గురిని పెళ్లిళ్ళు చేసుకున్నారు, మరి మా దాంట్లో అది కూడా లేదు కదా, మేము ఒక్కరికి అంకితమై ఉన్నాం, మమ్మల్ని ఎలా నిందిస్తారు మరి?
ఇద్దరు కాకపోతే 16,108 మంది. ఎవరాళ్ళు? అసలు వాడి కూడా మేము ఎత్తామా?
radha manohar das గారు మమ్మల్ని ఎంతసేపు మమ్మల్ని కలవరిస్తున్నారు కదా అంటున్నారు.
లేదు లేదు, ఆ దరిద్రం మాకు అక్కర్లేదని చెప్తున్నా.
మాకు అక్కర్లేదు అని మీరు చెప్తున్నారు.
ఈ దరిద్రం ఎదుర బుక్, ఈ దరిద్రం మాకు అక్కర్లేదు అని చెప్తున్నాను.
అక్కడ అక్కర్లేదు.
ఇది అశుద్ధం మాకు పోనీ, ఇది అశుద్ధం అని నేను అన్నానని మీరు ఫీల్ అవ్వద్దు, ఓకే? నేనంటే పోనీ మీరు అనుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ మీరు పోనీ ఇక్కడ ఏంటి మీ కెమెరా మ్యాన్ పేరేంటి?
వెంకట్ నరేందర్ స్వామి.
మీరు నేనేదో సొంతంగా రాసానో చెప్పానో అనుకోవద్దు కదా, వాళ్ళ దాంట్లో ఉన్నదే మగోళ్ళు కూడా చదవలేరు. దీన్ని సువార్త పిండాకుడు వార్త అని మా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఎలా చెప్తారు?
ఇది కళ్ళతో నోటితో నువ్వు చదవగలిగితే అసలు నీకు అవార్డు గ్యారంటీ అమ్మ. నిర్మల, this is only
అర్థమవుతుంది అంటారా గురుగారు?
దిక్కుమాలిన భాషే, దిక్కుమాలిన పుస్తకం చదువు, చూద్దాం. పైకి చదువు, ఓ చోట నువ్వు ఆగిపోతావు.
ఇది లాస్ట్ టైం లో కూడా నేను చదివాను గురువు గారు.
చచ్చినట్టు ఒకసారి తిరగేయమ్మా.
వద్దు గురువుగారు, నాకు నచ్చలేదు.
నువ్వు నువ్వు
ఈ వర్డ్స్ నాకు నచ్చలేదు గురువు గారు.
చూసావా, అది సువార్త కాదు, శవవార్త, దుర్వార్త అని నువ్వే చెప్తున్నావు కదా.
అసలు ఈ లాస్ట్ టైం చదివాను కాబట్టి అందుకే వద్దనుకుని
చదవలేవు. పోనీ అతను చదువుతాడా? దమ్ముందా? అర్థమైందా?
మీరే చదవండి.
నేను చదవను, ఇది దరిద్రం, నాకెందుకు ఇది దరిద్రం, మా ఇళ్ళ దగ్గరికి రావు. పోనీ ఈ చిన్న మొక్క చదవగలవా కళ్ళతో? పోనీ నోటితో వద్దు, దమ్ముంటే.
డేవిడ్ ఫలిస్తీయుల మీదకు దండెత్తి 200 మందిని చంపి వారి
అయిపోయా సినిమా తీరా, అయిపోయా అయిపోయా అయిపోయింది సినిమా ఫటా.
అన్ని ప్రింట్ చేసి పెడుతున్నారు గురువు గారు మీరు పదాలు.
ఇప్పుడు రే రే అటు వెళ్ళొద్దు అని అంటాం, ఎందుకంటాం?
ఓకే.
ఇందాక నూనె బాటిల్ పగిలిపోయింది, అక్కడ గాజులు గుచ్చుకుంటాయి, అది ఆయిల్, అటు తొక్కితే స్పాయిల్. అలాగా ఇది కలవరాయిలు.
ఇప్పుడు
why this Calvary Calvary కలవరిది, అది కలవరాన్ని ఇచ్చేది మనకెందుకు?
అందుకే ఇసిరి పడేశారు.
అదే చెప్తుంది.
వాళ్ళు అదే అంటున్నారు, ఎందుకంటే మా
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.